మహాదేవ. బ్రహ్మశ్రీ ముదిగొండ శంకరశర్మ గారు పరమపదించినారనే విషయాన్ని విన్న తర్వాత చాలా బాధ కలిగినది. లోకంలో ఆత్మీయ అనుబంధం కలిగిన తర్వాత ఆ అనుబంధం ప్రేమగా మారి అనుబంధం గట్టిగా అయిన తర్వాత అనుబంధాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి దూరం కావడము బాధను కలిగిస్తుంది. ఇందులో సందేహించే అవసరం లేదు. అనేక సంవత్సరాల నుండి శృంగేరి క్షేత్రంలో పరిచయం ఏర్పడ్డ తరువాత అనేక సందర్భాల్లో, సభల్లో, సమావేశాల్లో వారితో సంభాషణ చేయడం జరిగినది. అనేక సార్లు వారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగినది. మా ఇంటికి కూడా వారు వేంచేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మా అధ్యయన పరంపరనంతా కూడా చూచి వారి తండ్రి గారైనటువంటి ముదిగొండ వెంకటరామశాస్త్రి గారి స్మారక సభలో వారి తండ్రి గారికి సంబంధించిన స్మృతి సన్మానాన్ని నాకు చేయడము ఇది మరవలేనటువంటి ఘట్టం. వేదాంతాన్ని చదవడం మాత్రమే కాకుండా వేదాంత శాస్త్రాన్ని నిత్య జీవనంలో అలవరుచుకున్నటువంటి వ్యక్తి శర్మగారు. అధీతి, బోధ, ఆచరణ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ వారిలో మనకు కనపడుతూ ఉంటాయి. నిన్న మొన్నటి వరకు కూడా ఎంతోమంది యోగ్యులైనటువంటి శిష్యులకు తాను అధ్యయనం చేసినటువంటి అద్వైత వేదాంతాన్ని చక్కగా వాళ్లకు బోధించి శంకర మతానుయాయులను చేయడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది చాలా శ్లాఘనీయమై ఉన్నది. అటువంటి మహానుభావులు శృంగేరికి అమితమైన భక్తితో కూడుకొని శృంగేరి గురించి ఎవరైనా విమర్శించిన వాళ్లను అనేక రకాలుగా శాస్త్రీయమైనటువంటి వాక్యాలతో ఖండించి వారి జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి నుండి నేటి విధుశేఖర భారతి మహాస్వామి వారి వరకు జగద్గురువుల యొక్క ప్రేమ వాత్సల్యాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి శర్మగారు. జాతస్య హి ధ్రువో మృత్యు అనేటువంటి న్యాయాన్ని అనుసరించి వారు ఈ శరీరాన్ని వదిలిపెట్టినా వారు చేసినటువంటి సేవ అనితరమైనటువంటిది, అనితర సాధ్యమైనటువంటిది. వారి ఏ ధార్మిక జీవనం గలదో, ఏ ఉపదేశాలు గలవో అవన్నీ కూడా శిష్యులు కొనసాగించి వారి ఆత్మకు శాంతిని సమకూర్చాలి అని, వారి ఆదర్శాలన్నింటినీ కూడా నెరవేర్చాలి అని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
कृपासागराय प्रदाय प्रणम्याखिलाभीष्टसञ्जायकाय यतीन्द्रैरुपास्याङ्घ्रिपातु.
మహాదేవ్.